No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
వైసీపీలో సీట్ల మార్పు పలు నియోజకవర్గాల్లో ముస్లిం రాజేస్తోంది. CM JAGAN, వైసీపీ సీనియర్ నేతల బుజ్జగింపులు ఫలించినట్టు కనిపించట్లేదు. మూడు రోజుల చర్చల అనంతరం jaggampeta MLA Jyothula Chanti Babu తన నియోజకవర్గానికి చేరుకున్నారు. కార్యకర్తలు, ఇతర నాయకులతో వరుసగా సమావేశమవుతున్నారు. వారితో భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నారు. మెజారిటీ కార్యకర్తలు వైసీపీకి రాజీనామా చేయాలని కోరుతున్నట్లు సమాచారం. టీడీపీ నుంచి వస్తోన్న ఆహ్వానాన్ని పరిశీలించాలని కార్యకర్తలు సూచిస్తున్నారు. పదవి మీద తనకు వ్యామోహం లేదని Chanti Babu కార్యకర్తలకు తేల్చి చెప్తున్నారు. అయితే కార్యకర్తల మనోభావాలను పరిగణలోకి తీసుకొని ముందుకెళ్తానని చెప్తున్నారు Chanti Babu. ఏదేమైనా తాను నియోజకవర్గం నుంచి బరిలో ఉంటానంటున్నారు. ఇదే అంశంపై అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, మరి Chanti Babu నిర్ణయం ఏ విధంగా ఉండబోతోంది? కార్యకర్తల్ని అనుసరించే ఉద్దేశం ఉందా, లేదంటే ఆయన సొంతంగా బరిలోకి దిగే ఛాన్స్ ఉందా?
అరుణ, ప్రస్తుతానికైతే మాత్రం కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో విభిన్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. అయితే మూడు రోజుల పాటు సీఎం జగన్మోహన్ రెడ్డితో చర్చల అనంతరం కూడా ఈ రోజు ఉదయమే Chanti Babu జగ్గంపేట చేరుకోవడం జరిగింది. చేరు చేరుకున్న అనంతరం ఒక్కొక్కరుగా కార్యకర్తలు, ముఖ్య నేతలు అందరూ కూడా Chanti Babu దగ్గరికి వచ్చి తన నివాసంలో Chanti Babu ను కలిసి తమ అభిష్టాన్ని అయితే మాత్రం చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వచ్చే ఎన్నికలకు సిద్ధమవుతున్న నాయకులు ఒక్కసారిగా మనకి అవకాశం లేదని తెలిస్తే ఇటు కార్యకర్తలు, అభిమానులు, ముఖ్య నేతలు అందరూ కూడా తమ అభిప్రాయాన్ని అయితే మాత్రం Chanti Babu తో వ్యక్తం చేస్తున్నారు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డితో తాడేపల్లిలో వన్ టు వన్ అయితే Chanti Babu అయితే మాట్లాడారు. ఈసారి అంటే జగ్గంపేట నియోజకవర్గం నుంచి మరొక వ్యక్తికి అయితే మాత్రం అవకాశం వస్తే కనుక ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి అని చెప్పి CM JAGAN కూడా Chanti Babu తో కూడా చెప్పిన సందర్భం ఉన్నట్లు అయితే మాత్రం సమాచారం తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో కార్యకర్తలందరూ కూడా తమ అభిష్టం మేరకు అంటే తమ అభిప్రాయాన్ని కూడా Chanti Babu తో వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది కార్యకర్తలు అయితే మాత్రం రాజీనామా చేసి బయటికి రావాలని చెప్తే, మరికొంతమంది కార్యకర్తలు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు బరిలో ఉండాలి, ఏ విధంగా పోటీ చేయాలి అనే అంశంపై పూర్తి స్థాయిలో చర్చలు అయితే మాత్రం కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా అంటే ఒక ఎమ్మెల్యే పదవి అనేది ఒక పక్కన అధిష్టానం అంటే అధికార వైసీపీ పార్టీ ఏ పార్టీ అయితే ఉందో ఆ పార్టీ ముఖ్య నేతల మెప్పు అవసరమైతే, మరో పక్కనైతే మాత్రం క్షేత్రస్థాయిలో చూసుకుంటే కనుక పార్టీ కార్యకర్తలు, అభిమానులు కూడా అత్యంత కీలకంగా మారనుంది. వాళ్ళ అంటే అధి అధిష్టానానికి సంబంధించిన పెద్దల మాట వింటూనే ఇటు కార్యకర్తలను కూడా కలుపుకుని వెళ్ళవలసిన అవసరం ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా సీట్ లేదని చెప్పడంతో Chanti Babu కు సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా కలిసి తమ అభిప్రాయాన్ని అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మనం అయితే మాత్రం పోటీలో ఉండాలి, పోటీలో ఉంటేనే ముందుకు వెళ్ళాలని చెప్తున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో Chanti Babu కూడా ఆలోచనలో పడుతున్నట్టున్నారు. అయితే దీనికి సంబంధించి అధిష్టానం నుంచి వచ్చిన మాటలు కానీ లేకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధానం అయితే ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి రావాలంటే మీరు మద్దతు పలకాలి, మీరు సపోర్ట్ చేయాలి. ఎవరికి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం వచ్చినా సరే మీరు మద్దతు పలకడం ద్వారా మీరు మన పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో కనుక సపోర్ట్ చేస్తే కనుక మనం ఎన్నికల బరిలో అయితే మాత్రం ఉండం. ఆ ఎన్నికల బరిలో ఉండకపోతే కనుక కొంతమంది కార్యకర్తలు ఖచ్చితంగా మనం బరిలో ఉండాలని చెప్పి ఆశించే వ్యక్తులైతే మాత్రం ఉన్నారు. అంటే ప్రతి ఎమ్మెల్యేకి అత్యంత కీలకమైంది మూల స్తంభాలుగా ఉన్నది ఆ నియోజకవర్గంలో కార్యకర్తలని చెప్పుకోవాలి. ఆ కార్యకర్తల అభిష్టం మేరకు ఆ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే అయితే మాత్రం ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇదే నేపథ్యంలో కనుక చూసుకుంటే కనుక మరొక రెండు రోజులు మూడు రోజుల్లో కనుక అంటే Chanti Babu ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతున్నారు, తన కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, అయితే ఈ పార్టీలోనే కొనసాగుతారా లేకపోతే వేరే పార్టీ వైపు చూస్తారా, లేకపోతే మరొక పార్టీ నుంచి వచ్చే వచ్చే ఆహ్వానాన్ని స్వీకరిస్తారా అనేది మాత్రం కార్యకర్తల అభిష్టం మేరకు వైసీపీ పెద్దల కోరిక మేరకు అయితే మాత్రం ముందుకు సాగనున్నట్టు అయితే మాత్రం సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక మూడు మూడు ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఒక మంత్రి మంత్రికి కూడా స్థానచలనం చేశారు. ఈ ముగ్గురికి కూడా అవకాశం లేనట్లు కూడా CM Jaganmohan Reddy one to వన్తో అయితే మాట్లాడిన పరిస్థితి కూడా నెలకొంది. ఇటు జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలకి అయితే మాత్రం స్థానం లేనట్టు ఒక స్పష్టత అయితే మాత్రం రావడం జరిగింది. అయితే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు స్థానికంగా ఉన్న కార్యకర్తలతో పూర్తి స్థాయిలో మాట్లాడిన అనంతరం ఎటువంటి కార్యాచరణ చేస్తారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు అనే అంశం అత్యంత కీలకంగా కూడా మారనుందని కూడా మనం చెప్పుకోవచ్చు అరుణ. అయితే ప్రస్తుతం అంటే అధికార వైసీపీ పార్టీ తీసుకున్న రాజకీయ వ్యూహం ఈ గోదావరి జిల్లాలో ఆ పార్టీకి మంచి చేకూరుతుందా లేకపోతే అది చెడు చే చేకూరుస్తుందా అనేది మరి రెండు మూడు రోజుల్లో కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఈ ముగ్గురు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకి కూడా ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన మంత్రి వేణుకి రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని చెప్పడం జరిగింది. అది ఇదే సందర్భంలో అయితే వేణు తమ అభిప్రాయాన్ని మీడియా ముందు కూడా వెల్లడించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే పార్టీ అధికారంలో రావాలంటే సర్వేల ఆధారంగా రాజకీయ వ్యూహ వ్యూహాలు ప్రతి వ్యూహాల ఆధారంగా కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా నేను రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాలి, అక్కడి నుంచి పోటీ చేస్తే కనుక పార్టీ విజయం సాధించే అవకాశం ఉందన్న నేపథ్యంలో పార్టీ పెద్దలు చెప్పారు. అదే నేపథ్యంలో కూడా నేను కూడా రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేస్తానని చెప్పి వేణు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం ముగ్గురు ఎమ్మెల్యేలు, ఈ ముగ్గురు కాకినాడ జిల్లాకు సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేలు, కోనసీమ జిల్లాకు సంబంధించి అయితే మాత్రం ఒకరు ఎమ్మెల్యేకి స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఈ స్పష్టతలో ఇప్పటి వరకు కూడా మరొక అంటే వీళ్ళ కాకుండా వేరే అభ్యర్థి ఎవరు పోటీ చేస్తారనే విషయంలో అయితే మాత్రం ఇంకా క్లారిటీ కూడా ఇవ్వలేదు. అంటే అధిష్టానం పెద్దలు ఇంకా పూర్తి స్థాయిలో సీక్రెట్ సర్వే ఒకటి కూడా జరుగుతున్నట్టు కూడా సమాచారం అందుతుంది. ఇదే నేపథ్యంలో ఎవరికి అవకాశం దక్కుతుంది అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఈ ప్రస్తుతం అయితే మాత్రం ఎవరైతే ఈ ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వీళ్ళందరూ కూడా కార్యకర్తలతో సమావేశం అవుతున్నారు. కార్యకర్తల అభిష్టం మేరకు తమ వర్గానికి సంబంధించిన కార్యకర్తలు అభిమానులతో ఏ విధంగా ముందుకు వెళ్తారనేది మరొక రెండు రోజుల్లో అయితే మాత్రం క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
Satish,
అరుణ.
right Satish, thanks for the updates.